Hello friends, welcome back to channel friends. TG EAPCET 2025 అనగా TS EAMCET 2025 సంబంధించినటువంటి ఎవరైతే సెకండ్ ఫేజ్ యొక్క వెబ్ ఆప్షన్స్ ఇచ్చేసి ఉన్నారో సో వాళ్ళందరికైతే ఒక గుడ్ న్యూస్ అనమాట. సో మనకి చూసుకున్నట్టయితే కొత్తగా కొన్ని కోర్సెస్ అండ్ కొత్తగా కొన్ని కాలేజ్ అయితే పెంచారు. దాంతో మనకి ఫైనల్ ఫేజ్ అనగా థర్డ్ ఫేజ్లో కూడా మనకి మంచి సీట్స్ అయితే వచ్చే అవకాశం అవుతుంది. అండ్ అదేవిధంగా సో ఫీ గురించి అయితే కొంచెం ఒక అప్డేట్ అయితే వచ్చింది, అది కూడా మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఇంకెవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆప్షన్ పెట్టుకోండి. అండ్ వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ అదేవిధంగా మీరు ఫస్ట్ ప్రియారిటీ ఏ ఆప్షన్స్ పెట్టారు, ఏ బ్రాంచ్ పెట్టారు, ఏ కాలేజ్ పెట్టారు అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలపండి ఫ్రెండ్స్, ఓకేనా? ఎక్కువ మంది ఎక్కువ మంది ఒక కాలేజ్ పెట్టారు, అట్లా ఈ బ్రాంచెస్ ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారంటే సో మనము థర్డ్ ఫేజ్లో ఆ యొక్క సీట్స్ ఉంటాయా, ఆ యొక్క బ్రాంచ్కి సంబంధించినటువంటి సీట్స్ ఉంటాయా లేదా అని చెప్పేసి దానిపైన కొంచెం అయితే ఇన్ఫర్మేషన్ అయితే మనం లాగొచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఇంజనీరింగ్ కౌన్సిలింగ్లోకి మరో 4 కొత్త కళాశాలలు అని చెప్పేసి మనకి ఇచ్చారు. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే రాష్ట్రంలో మరో 4 ఇంజనీరింగ్ కళాశాలలు EAPCET కౌన్సిలింగ్లోకి చేరాయి. వాటిల్లో ఒకటి కొత్తగా కాగా మరో 3 గతంలో మూతపడి మళ్ళీ ఈసారి తెరుచుకున్నాయని విద్యాశాఖ వర్గాలు తెలిపాయి. మహబూబ్ నగర్ జిల్లాలో జీకే ఇంజనీరింగ్ మైనార్టీ కళాశాలకు అనుమతిస్తూ ప్రభుత్వం ఇటీవల జీవో జారీ చేసినందున దాన్ని కౌన్సిలింగ్లోకి చేర్చారు. దాంట్లో 240 సీట్లు అందుబాటులోకి వచ్చాయి, 240 సీట్స్. అండ్ అదేవిధంగా ఈసారి పునరుద్ధరించిన మరో 3 కళాశాలల్లో 240 సీట్లకు మాత్రమే అనుమతి దక్కింది. దాంట్లో 70% సీట్లకు ఈడబ్ల్యూఎస్ కోటా కింద మరో 17 సీట్లు కలుపుతారు. సో వాటికి తోడు రెండో విడత కౌన్సిలింగ్లోకి ఎన్సీసీ, క్రీడా, ఆర్మీ కోటా సీట్లను కలపడంతో మరో 600 వరకు సీట్లు వచ్చాయని చెబుతున్నారు. సో మొత్తం మీద 1100కు పైగా సీట్లు చేరినట్లు సమాచారం. రెండో విడత సీట్లను ఈ నెల 30వ తేదీలోపు కేటాయిస్తారు అని చెప్పేసి ఇచ్చారు. మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే టోటల్గా మనకి 1100 సీట్స్ వరకు అయితే వచ్చాయి. ఆల్మోస్ట్ ఎన్సీసీ కావచ్చు, స్పోర్ట్స్ కావచ్చు, సిఏపి కావచ్చు, సో ఇవన్నీ కలుపుకొని అండ్ అదేవిధంగా 70% ఆఫ్ సీట్లు ఏవైతే 17 సీట్ల వరకు ఈడబ్ల్యూఎస్ కలుపుకొని మరి మొత్తం మనకైతే 1100 సీట్స్ వరకు వచ్చాయని చెప్పేసి అన్నారు. ఫ్రెండ్స్, ఈ విధంగా చూస్తే కనుక మనకి నెక్స్ట్ ఫేజ్ కూడా సీట్స్ అయితే పెరుగుతాయి. అండ్ అదేవిధంగా ఈ యొక్క ఫేజ్లో మనకి ఎన్సీసీ వాళ్ళకైతే ఇంకా కేటాయించలేదు కదా, వాళ్ళ యొక్క 600 సీట్స్ కూడా కలుపుకొని చెప్పారనమాట ఈ యొక్క సంఖ్య, ఓకేనా? So and one more thing ఒకటి ఏంటి అంటే ఫీజు గురించి అయితే ఒక అప్డేట్ అయితే వచ్చింది, అది కూడా చూసేద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, నేడు ఫీజుల కమిటీ తొలి సమావేశం అని చెప్పేసి ఇచ్చారు. ఇక్కడ ఎప్పుడెప్పటి నుంచో ఎదురు చూస్తున్నాం మనం యొక్క ఫీజెస్ గురించి సరిగ్గా లేదు. తెలంగాణలో వచ్చేసి మొత్తంగా ఫీజెస్ గురించి గవర్నమెంట్ ఒకటి అంటుంది, హైకోర్టు ఒకటి అంటుంది, కాలేజ్ వాళ్ళు ఒకటి అంటున్నారు, కమిటీలు వేస్తున్నారు మళ్ళీ మళ్ళీ అని చెప్పేసి ఎప్పటి నుంచో చూస్తున్నాం కదా. దాని గురించి అయితే ఇక్కడ మనకైతే ఒకటి ఇచ్చారు. సో ఇంజనీరింగ్ ఇతర వృత్తి విద్యా కళాశాలలకు ఫీజులు ఖరారు చేసేందుకు పరిగణనలోకి తీసుకోవాల్సిన కొలమానాలని రూపొందించేందుకు రాష్ట్ర ఉన్నత విద్యామండలి చైర్మన్ ఆచార్య బాలకృష్ణారెడ్డి చైర్మన్గా ప్రభుత్వం నియమించిన కమిటీ తొలి సమావేశం మంగళవారం జేఎన్టీయూహెచ్లో ఉదయం 11 గంటలకు జరగనుంది. సో ఈరోజు 11 o'clockకి ఈ యొక్క చర్చ అనేది జరగనుందంట.
దాదాపు 10 కళాశాలల యాజమాన్య ప్రతినిధులతో ప్రత్యేకంగా మాట్లాడి వారి అభిప్రాయాలను స్వీకరించనున్నారు. ఈ సమావేశంలో అధ్యాపకుల జీతాల విషయంలో కళాశాలలు చేస్తున్న వాస్తవ ఖర్చులు, ఫీజులు పెరుగుదల, అధిక ధరకు సీట్లను అమ్ముకోవడం, కళాశాలలకు చెల్లించాల్సిన ఫీజు రియంబర్స్మెంట్ తదితర కీలక విషయాలపై చర్చించనున్నట్టు తెలుస్తుంది. సో మొత్తంగా అయితే అన్ని ఫీజెస్ గురించి, ఫీజు ఎందుకు అంత పెంచుతున్నారు, ఏకంగా చూసుకున్నట్టయితే మనకి లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి 70% ఆఫ్ ఫీజు అనేది పెంచారు. సో ఒక్కొక్క దగ్గర అయితే చూస్తే 90% ఆఫ్ సీట్స్ అయితే పెంచారనమాట. సారీ, ఫీజు అయితే పెంచారు. సో ఇప్పుడు 30,000 రూపీస్కి ఉన్న సీట్ అనేది ఏకంగా ఇక్కడ ట్రిపుల్ అయింది. చూసుకున్నట్టయితే 1,20,000 వరకు పోయింది. సో అట్లా జరుగుతుంది, ఎందుకు ఏంటి అని చెప్పేసి దానిపైన చర్చించనున్నారు. So maybe this is the last one అనుకుంటా. సో దీని తర్వాత మళ్ళీ మనకైతే, ఎందుకంటే ఇప్పుడు చూసుకున్నట్టయితే ఇంకో 1 వీక్లో అయితే మనకి క్లాసెస్ స్టార్ట్ చేస్తారు. సో ఆగస్ట్ 4 నుంచి స్టార్ట్ చేస్తామని చెప్పారు. సో అప్పుడు ఇంకేంటి, మళ్ళీ మనకి ఫీజెస్ గురించి అయితే ఆగస్ట్ స్టార్ట్ అయ్యే లోపు మీరైతే ఫీజు పే చేయాల్సి ఉంటుంది ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళు. సో డెఫినెట్గా దాని గురించి అయితే కమిటీ వేయాలి కాబట్టి ఈ రోజు అయితే వేస్తున్నారు. దీనిపైన స్పష్టత అయితే మనకి రేపైతే మార్నింగ్ అయితే వచ్చేస్తుంది. ఓకేనా? So that's it friends. And ఈ యొక్క గుడ్ మనకైతే గుడ్ న్యూస్ అయితే రావాలి అని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. ఫీజు గురించి అయితే కొంచెం ఊరట కల్పించే విధంగా మాట్లాడితే బాగుంటుంది అని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అండ్ మీ అభిప్రాయం ఎలా ఉందో ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో తెలపండి.